హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయేది సెట్ కటింగ్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఈ సెట్టు యూకేజీ అమ్మాయిది, కస్టమర్ మనకిచ్చారు. మడత వేసేటప్పుడు ముడతలు లేకుండా చక్కగా సర్దుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఓపెన్స్ రెండు ఒకేలా వచ్చేటట్టు ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవాలి. ఓపెన్ ఫ్రంట్ సైడ్ పెట్టాలి. ఇదిగోండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా సెట్కి డౌన్లో మనం మడత పెట్టి కుట్టడానికి ఇంచున పావు స్ట్రైట్గా గీసుకోవాలి. ఫస్ట్ సెట్ తీసుకొని బ్యాక్ సైడు ఈ కుట్టు నుండి ఆ కుట్టుకి ఎంత వస్తుందా అనేది చూసుకోవాలి. కట్ చేస్తుంది అయితే 15 ఇంచీలు వచ్చింది. వీళ్ళు కొంచెం లూజు పెట్టమన్నారు. అంటే 16, ఒక ఇంచి లూజు పెట్టుకుంటే 16, 16కు రెండు భాగాలు చేస్తే 8 వస్తుంది. 8 ఇక్కడ వేసుకొని మార్క్ గీసుకొని ఒక 30 ఇంచి ఖర్చు కోసం ఉంచాను. అక్కడ బ్యాక్ ఒక మార్క్ వేసాను. ఫ్రంట్ వచ్చేసరికి పైన షోల్డర్ దగ్గర పై భాగం ఉంది చూడండి, అక్కడ నుండి కింద వరకు ఎంత పొడవు వచ్చిందని చూసుకోవాలి. ఇక్కడ నేను చూపించాను కదా, ఆ విధంగా అనమాట. నేను కట్ చేస్తున్న సెట్ అయితే 17.5 వచ్చిందండి. వాళ్ళు కొంచెం పొడవు పెట్టమన్నారు. హాఫ్ ఇంచి కలిపి 18 తీసాను నేను పొడవు. ఫ్రంట్ ఇంచున పావు ఊక్సి పట్టికి కాజా పట్టికి ఇంచున పావు పెట్టుకోవాలండి. మనం కిందన మడతకి ఎలాగైతే ఇంచున పావు పెట్టామో అలాగే. ఇప్పుడు షోల్డర్ చూస్తున్నామండి. షోల్డర్ వచ్చి 11 వచ్చింది. సెట్కి డౌన్లో 8 ఇంచులు వేసాం కదా మార్కు, అదేవిధంగా పైన కూడా సేమ్ 8 ఇంచులు వేసి ఒక బాక్స్ లాగా గీయాలండి. ఇదిగోండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒక బాక్స్ లాగా గీస్తున్నాను. ఖర్చుకి 30 ఇంచు పెట్టేసి గీస్తున్నాను. స్కేల్ పట్టుకొని స్ట్రైట్గా బాక్స్ లాగా మార్కు గీయాలి. ఇప్పుడు షోల్డర్ వచ్చి 11 వచ్చింది. 11 అంటే రెండు భాగాలు చేయాలి కదా, 5.5, 5.5కి ఒక మార్క్ వేసాను. మళ్ళీ 2.5 నెక్కి ఒక మార్క్ వేసాను. 2.5 మార్క్ వేసే దగ్గర ఒక ఇంచి డౌన్లో మార్క్ గీసుకోవాలి. ఎందుకంటే నెక్ దగ్గర నుండి ఈ షోల్డర్ దగ్గరికి ఇంచి డౌన్ రావాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ అండి. ఇది మనకు షోల్డర్ ఎలాగా 11 వచ్చింది, రెండు భాగాలు చేస్తే 5.5 వచ్చింది కదా, అలాగే ఆమ్ డౌను 5.5 పెట్టుకొని ఈ రౌండ్ వచ్చి చిన్నదే ఇలాగ తిప్పాలండి. ఎందుకంటే బ్లౌజ్ లాగా ఎక్కువ రాదు, చిన్న తిప్పాలి. అయితే ఎక్కువ రౌండ్ వస్తుంది సెట్కి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎక్కువ అయితే రాదు, చిన్నదే క్రాస్ రౌండ్ వస్తుంది. మనం షోల్డర్ దగ్గర ఇంచి డౌన్కి ఒక మార్క్ పెట్టాం కదా, ఆ మార్క్కి మనం నెక్ దగ్గర మార్క్కి నుండి డౌన్ క్రాస్గా ఒక మార్క్ గీసుకోవాలండి స్కేల్తో.
మార్కింగ్ అంతా అయిపోయాక కరెక్ట్గా మార్కింగ్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక కటింగ్ స్టార్ట్ చేయాలి. ఇదిగోండి, నేను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. ముందు షోల్డర్ దగ్గర మనం ఇంచి డౌను మార్క్ గీసుకున్నాం కదా, ఆ మార్క్ మీద జాగ్రత్తగా కట్ చేసుకొని సైడు మనం 3/4 ఇంచు ఖర్చు ఉంచాం కదా, ఆ ఖర్చు దగ్గర నుండే కట్ చేయాలి. సైడ్ కటింగ్ అయిపోయాక మనం మన సైడ్కి క్లాత్ తిప్పుకోవచ్చండి. ఆమ్ రౌండ్ తీస్తున్నాను ఇప్పుడు చూడండి. మనం ఎలాగైతే మార్కింగ్ ముందు తీసుకున్నామో ఆ మార్కింగ్ మీదే జాగ్రత్తగా ఖర్చుకి కొంచెం ఉంచి తీయాలి. బ్లౌజ్ లాగా ఎక్కువ ఖర్చు ఉంచకూడదు. ఇప్పుడు ఫ్రంట్కి నెక్ కట్ చేయాలి. నెక్ కట్ చేయాలంటే మనం ఇక్కడ నెక్కి 2.5 ఉంచాం కదా, ఈ డౌన్ కూడా 2.5కి మార్క్ పెట్టుకుంటున్నాను నేను. మార్కింగ్ అయిపోయాక బాక్స్ లాగా గీసుకొని, బాక్స్ లాగా గీసేటప్పుడు చూసుకోవాలండి. మనం ఇంచుని పావు ఇక్కడ ఊక్సి పట్టి కాజే పట్టికి ఉంచాము, అది దాటించి మనం మార్కింగ్లు పెట్టుకోవాలి. లాగా గీసేయడం అయిపోయింది. ఇక్కడ రౌండ్ చిన్నదే ఇక్కడ ఇలా తిప్పాలి. రౌండ్ చూడండి, ఇక్కడ నేను చూపించాను మార్కింగు. పెట్టుకున్నాక సెట్టు కాలర్ ఉంది కదా ఫ్రంట్ భాగము, అది కొలుసుకోవాలి. ఇలా కొలుస్తున్నాను చూడండి. ఇక్కడ ఎంత వచ్చింది, దానికి దీనికి సరిపోయిందా లేదా అనేది మనమైతే చూసుకోవాలి. మార్కింగ్ ఎట్టడం అయిపోయింది చూడండి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం మన సైడ్ తిప్పుకోవచ్చు. ఈ పీసు మన సైడ్ తిప్పుకొని మార్కింగు పెట్టాం కదా, ఆ మార్కింగ్ మీదే మనం కట్ చేసుకోవాలి జాగ్రత్తగా. చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేయాలి. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా నేర్చుకోవచ్చండి. లైక్ చేయండి. నేను చెప్పే విధానం, చేసే కటింగు ఎలా ఉందనేది కామెంట్స్ చేయండి. మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్స్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా అర్థమవుతుందా లేదనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. కట్ చేసేయడం అయిపోయాక మనం ఎక్కడైతే మార్కింగ్లు గీసుకున్నామో అక్కడ కాట్లు పెట్టుకోవాలండి కత్తిరితోని. ఉక్సి పట్టికి కాజా పట్టికి ఇంచిన పావు ఎక్స్ట్రా ఉంచాం కదా, ఇది స్టాప్నేర్ ఉంటే స్టాప్నేర్ కుట్టుకోవాలండి. లేదంటే ఓ రెండు దగ్గరలో అల్పీలు ఉంటే పెట్టుకోవచ్చు. ఎందుకంటే అది మడత వీడిపోకుండా బ్యాక్ మీద ఈ ఫ్రంట్ వేసి మనం కట్ చేస్తాము. బ్యాక్ మనం మడత వేసేటప్పుడు మడత ఎలాగుంటే అలా కాకుండా సర్దుకొని మనకు ఎంత కావాలో అంతే మడత వేయాలి. ఎందుకంటే ఆ సైడ్ మిగిలిన క్లాతే మనం హ్యాండ్స్ తీయాలన్నమాట. అందులో మడత అంతా సర్దుకోవడం అయిపోయాక ఫ్రంట్ బ్యాక్ మడత మీద వేసుకొని మనం స్ట్రైట్గా షోల్డరు మార్క్ గీసుకోవాలి. సెట్ తీసుకొని షోల్డర్ పీసు ఎంత ఉందనేది కొలుసుకోవాలి. నాకైతే ఇక్కడ 11 వచ్చింది షోల్డర్ పీసు. ఆ విధంగా అక్కడ మార్క్ పెట్టుకోవాలి. 11 అంటే రెండు భాగాలు చేసి 5.5 మార్క్ పెట్టుకుంటున్నాను నేను.
మార్కింగ్ అయిపోయాక అంతా ఒకసారి క్లియర్గా సర్దుకొని మనం కటింగ్ స్టార్ట్ చేసేవచ్చు. ఎప్పుడైనా సరే మనం కటింగు చేసేటప్పుడు మాత్రం మార్కింగ్ అంతా అయిపోయాక అంతా కరెక్ట్గా ఉందా లేదా, ఎక్కడైనా ఉగ్గుందా అనేది అయితే మాత్రం చెక్ చేసుకోవాలి. క్లియర్గా చెక్ చేసుకున్నాకే మనం కటింగు స్టార్ట్ చేయాలి. కట్ చేస్తున్నాను చూడండి, నేను ఇక్కడ ఎలా చేస్తున్నానో అలాగే చేయండి. ఈ సెట్ అయితే చిన్న అమ్మాయిదండి. అమ్మమ్మ ఎప్పుడు ఇస్తావు ఈ సెట్ నాకు అని అడుగుతుంది. నేను అందుకని ఇచ్చిన వెంటనే 2 రోజులకే కటింగ్ స్టార్ట్ చేస్తాను. ఆమ్ రౌండ్ తీస్తున్నాను చూడండి. ఆమ్ రౌండ్ ఏంటంటే ఫ్రంట్ ఫస్ట్ తీసాం కదా, అది కొద్దిగా లోతు ఎక్కువ తీసాము. చిన్నది క్రాస్ కూడా తీస్తాం ఫ్రంట్ ఎప్పుడైనా. ఇది బ్యాక్ వచ్చేసరికి లోతు వెళ్ళకూడదు, కొంచెం ఒక పావు ఇంచి కొంచెంలా క్రాస్ కూడా ఉండదు. ఫ్రంట్కి బ్యాక్కి తేడా ఉంటుంది. ఫ్రంట్ ఏంటంటే కింద లోతు వస్తుంది, చిన్నది క్రాస్ వస్తుంది. ఆ క్రాస్ ఎలా ఉందనేది నేను షోల్డర్ కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ తీస్తున్నానండి. హ్యాండ్స్కి 4 మడతలు వేసుకుంటాం క్లాత్ వేసుకొని. హ్యాండ్స్కి కిందన ఇంచుని పావు ఫోల్డింగ్ చేసి కుట్టడానికి మార్క్ గీస్తామండి. పైన ఆమ్ రౌండ్కు చూసి మార్కింగ్ తీసుకుంటాము. చేతుల దగ్గర లూజ్ తీసుకొని స్కేల్తో మార్కింగ్ పెట్టుకుంటాము. పెట్టుకొని మనం కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని కట్ చేసుకుంటాము. కట్ చేస్తున్నాను చూడండి ఏ విధంగా అనేది. ఈ విధంగా కట్ చేసుకోవడమని. మనం ఎక్కడెక్కడైతే మార్కులు పెట్టుకున్నామో అక్కడ కాట్లు పెట్టుకోవాలి. హ్యాండ్స్ లోతులు తీసేసరికి మనకి బ్లౌజ్కి అయితే ఎక్కువ లోతు పెడతాం, అలాగే ఎక్కువ లోతు పెట్టకూడదు. చిన్నది ఒక పావు ఇంచుకి లోతు పెడితే సరిపోతుంది. హ్యాండ్స్ రెడీ అయిపోయి ఇప్పుడైతే షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ పీసు 4 మడతలతో వేసుకొని బ్యాకు షోల్డరు ఎంత ఉందనేది దాన్ని బట్టి ఒక మార్క్ పెట్టుకున్నాం. సెట్కి షోల్డర్ పీస్ ఎంత ఉందనేది మనం కొలిసి చూసుకొని, నేను కట్ చేస్తున్న సెట్కి అయితే 3.5 ఉంది షోల్డర్ పీసు. హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు ఖర్చుకు పెట్టుకొని 4.5 తీసాను. ఇది ఒక బాక్స్ లాగా గీసుకున్నాను 4.5. ఫ్రంట్ ఈ షోల్డర్ మీద వేసి ఈ 2.5 ఇంచులకి ఫ్రంట్ నెక్ ఉంది కదా, కటింగ్ చేసి 2.5కి ఒక మార్క్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ ఫ్రంట్ హ్యాండ్స్ చిన్నది క్రాస్ వస్తుంది అక్కడ, ఆ క్రాస్ అనేది ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి షోల్డర్కి. ఇక్కడ నేను చూపిస్తున్నాను క్లియర్గా చూడండి ఎలా క్రాస్ వచ్చిందనేది. అది ఇంపార్టెంట్, కట్ చేసేటప్పుడు చిన్న క్రాస్ అయితే రావాలి.
కాలర్కి ఫ్రంట్ నెక్ తీసేటప్పుడు ఎలడుపు 2.5, డౌన్ 2.5 పెట్టి మార్క్ గీసి తీసుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్కి అయితే అలా కాదు, ఎడపు 2.5, డౌన్ ఇంచున్నరే కావాలి. షోల్డర్ పీస్కి తక్కువ వస్తుంది అనమాట. నేను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి కాలర్ ఇది.